Hi guys, welcome back to my channel It's Me Rose Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ సోప్స్ అండి. సో బేసిక్గా నాకు సీజనల్గా సోప్స్ అనేవి చేంజ్ చేయడం అలవాటు అండి. రెగ్యులర్గా అన్ని సీజన్స్కి ఒకే సోప్ అయితే నేను అస్సలు యూజ్ చేయను. సో నాకు అదొక హ్యాబిట్ అన్నట్టు. సో ఈరోజు ఈ సమ్మర్లో నాకైతే cinthol సోప్ ఎస్పెషల్గా చాలా ఇష్టము, ఆ లెమన్ ఫ్లేవర్ అదంతా. సో ఇంకా కాకపోతే ఏంటంటే బయట నుంచి తెచ్చాము అంటే ఎంతో కొంత ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ అనేవి కామన్ కదా. అవి ఏమి లేకుండా ఇంట్లో హెల్దీగా, సో చిన్న పిల్లలకు కూడా ఎటువంటి హామ్ జరగకుండా ఉండాలంటే ఇలా కొంచెం కష్టమైన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం బెస్ట్ అండి. ఇంకొకటి, మనం బయట కొనే సోప్ కాస్ట్తో ఒకసారి సోప్ బేస్ కొన్నామంటే మనం రెండు మూడు సార్లు ఇంట్లోనే సోప్స్ అనేవి చే చేసుకోవచ్చు మనకు నచ్చినట్టు. సో మనీ కూడా చాలా సేవ్ అవుతుంది. ఇక్కడైతే నేను మంచిగా పండిన లెమన్స్ అయితే తీసుకున్నానండి. కాకపోతే గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు లెమన్. అలాగే వీటిని నీట్గా వాష్ చేసి ఆరబెట్టేసుకోవాలండి. చే ఇలా పీల్ తీసుకోవడానికి ముందు మీరు కావాలంటే డైరెక్ట్ మిక్సీ చేసుకోవచ్చండి లెమన్ పీల్ చేసి. అలా కాకుండా నేనైతే ఇలా కొబ్బరి దురిమే దాంతో ఇలా లైట్గా అయితే స్క్రాచ్ చేసుకుంటున్నానండి లెమన్ పీల్ అంతా కలెక్ట్ చేసుకోవడానికి. ఇంకొకటి, మనం మిక్సీ చేసి జ్యూస్ యాడ్ చేస్తే ఓన్లీ కలర్ మాత్రమే వస్తుంది సోప్కి. కా ఇలా మనం కంప్లీట్గా పీల్ అంతా యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఒక మంచి స్క్రబ్ కూడా అందుతుందండి బాడీకి. ఇంకా అలాగే సోప్స్ ఎక్కువ రోజులు ఫ్రెష్గా లెమన్ ఫ్లెగ్ ఫ్రెగ్నెన్స్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది మనకి. ఇక్కడ నేను తీసుకున్న సోప్ బేస్ అనేది సెకండ్ టైం యూస్ చేస్తున్నాను. ఇంతకుముందు ఆల్రెడీ సోప్స్ చేసిన వీడియో ఉందండి వింటర్లో, కావాలనుకుంటే ఆ వీడియో కూడా ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత. సో ఇప్పుడైతే డబుల్ బాయిలింగ్ మెథడ్లో సోప్ బేస్ అయితే మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ అనేవి ఒక్కొక్కటిగా మిక్స్ చేసుకోవాలండి. అయితే సైడ్స్కి కూడా కొంచెం ఫస్ట్ యాడ్ చేసింది ఏదైతే వేడి తీసుకుంటుందో అది గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో షార్ప్గా ఉన్న ఏదైనా ఒక ఐటమ్ అలాంటివి తీసుకొని మిక్స్ చేసుకుంటూ అంతా కలుపుకోవాలండి ఈవెన్గా. తర్వాత మెల్ట్ అయిపోయింది అనుకున్నాక సోప్ బేస్ ఇప్పుడైతే నేను మనం పీల్ చేసి పెట్టుకున్న లెమన్ పీల్ అంతా యాడ్ చేసుకున్నానండి. ఈ సమ్మర్ స్పెషల్గా చేసుకునే సోప్స్కి పిండి, పౌడర్స్ ఇట్లాంటివి కాకుండా కొంచెం ఈజీగా స్కిన్కి ఎక్స్పోలియేట్ అయ్యేటట్టు రీఫ్రెష్గా ఉండడానికి ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ ఆయిల్స్ లాంటివి కానీ యాడ్ చేయకుండా సింపుల్గా చేసుకుంటే బాగుంటుందని నా ఫీల్ అండి. సో ఇక్కడ మనం యాడ్ చేసుకున్న పీల్ అనేది కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలి. ఒక హాఫ్ మినిట్ పాటు ఇలా అంతా మిక్స్ చేసుకొని లమ్స్ లేకుండా సోప్లో ఇదంతా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. బట్ ఇందులో మనం ఎక్కువ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి.
నేను ఓన్లీ ఇందులోకి లెమన్ జ్యూస్ అనేది ఒక హాఫ్ చెక్క వాడుతున్నాను. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకైనా ఎటువంటి ర్యాషెస్ కానీ లేదంటే రెడ్నెస్ మండడం అట్లాంటివి ఏవి ఉండవు. లేదు అనుకోండి కొంచెం సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి నేను జ్యూస్ అనేది చాలా తక్కువ క్వాంటిటీ యాడ్ చేస్తున్నాను. అలాగే ఈ సోప్స్ కొంచెం ఎక్కువ ఆయిలీగా జిడ్డుగా ఉంటే అస్సలు బాగుండదు కాబట్టి ఒక్కటే విటమిన్ ఈ వేస్తున్నానండి. ఇక్కడ నేను యాడ్ చేసేది వచ్చేసి ఆరెంజ్ పీల్ పౌడరు. ఇది కూడా ఇంట్లో చేసుకుందే. ఇది కంప్లీట్గా ఆప్షన్, మీకు నచ్చితే వాడండి. కానీ యాడ్ చేస్తే స్కిన్ అనేది న్యాచురల్గా డైలీ ఎటువంటి డస్ట్కు మనం ఎక్స్పోజ్ అయినా, డైరెక్ట్ ఎండలో పనిచేసే వాళ్ళకైనా ఏ రోజుది ఆ రోజు ఆ ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి మంచిగా ఎక్స్పోలియేట్ లాగా పనిచేస్తుంది కాబట్టి నేనైతే యాడ్ చేస్తున్నాను. ఈ సోపే స్పెషల్గా బయట వర్క్ చేసే వాళ్ళకి, సన్కి ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. సింథాల్ సోప్ అనుకోండి చిన్నపిల్లలకి కొంచెం ఎక్కువ హార్ష్గా ఉంటుంది స్కిన్ పైన. ఇది మనం ఇంట్లో చేసింది అనుకోండి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా నేను చక్కగా చిన్నపిల్లలతో సహా యూజ్ చేయొచ్చు కాబట్టి చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకా నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా మోల్డ్లో యాడ్ చేసి పక్కకు పెడితే సరిపోతుంది. మోల్డ్లో కూడా యాడ్ చేసినప్పుడు కంప్లీట్గా నిండా వేయకుండా జస్ట్ త్రీ బై ఫోర్త్ అలా యాడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను బౌల్కున్న కొంచెం సోప్ తీసుకొని చూపిస్తున్నాను ఎంత ఫోమీగా వస్తుందో. ఎలాంటి గ్లీజరిన్ లేకపోయినా కూడా సోప్ అనేది చాలా ఫోమింగ్గా, నీట్గా, స్కిన్ అంతా చాలా రిఫ్రెషింగ్గా క్లీన్ అయిపోతుందండి. సో ఇలా తక్కువ కాస్ట్లో మనీ సేవ్ చేస్తూ ఇంట్లోనే మనకు నచ్చిన ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.